ఈరోజు ఇస్టాపూర్లోని ప్రభుత్వ సాంఘిక సంక్షేమ గురుకుల పాఠశాలను విజిట్ చేయడం జరిగింది నేను అడిషనల్ కలెక్టర్ రైవెన్ ఇక్కడ వచ్చేసి పిల్లలతో ఇంట్రాక్ట్ అయ్యి వాళ్ళ చదువుల గురించి హాస్టల్లో ఉన్న వస్తువుల గురించి భోజనం గురించి తెలుసుకోవడం జరిగింది పిల్లలందరూ కూడా బాగా చదివి మంచి మార్కులు సాధించి మంచి ర్యాంక్స్ సాధించాలని కూడా వాళ్ళకి చెప్పి మోటివేట్ చేయడం జరిగింది అలానే ఈ హాస్టల్లో ఉన్న వసతులు కిచెన్ డైనింగ్ హాలు సరఫరా చేసే భోజనం డార్మిట్రిట్స్ వాష్రూమ్స్ క్లాస్ రూమ్స్ అన్నీ కూడా తనిఖీ చేయడం జరిగింది పిల్లలకు మెరుగైన విద్య అందించే విధంగా ప్రిన్సిపల్ స్టాఫ్ అందరూ కూడా కృషి చేయాలని కూడా తెలియజేయడం జరిగింది అంటే ఏదైనా పర్టికులర్ ఈ గురుకుల పాఠశాలలో రెస్లింగ్ అకాడమీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది ఈ రెస్లింగ్ అకాడమీలో వివిధ గురుకులాల్లో ఉన్న బెస్ట్ రెసిడెంట్ స్టూడెంట్స్ అందరూ కూడా ఇక్కడ వచ్చి శిక్షణ పొందడం జరుగుతుంది ఇక్కడ శిక్షణ పొందిన వాళ్ళలో చాలా మందికి రాష్ట్ర మరియు జాతీయ స్థాయిలో కూడా మెడల్స్ అన్నది రావడం జరిగింది ఇంకా కూడా కృషి చేసి వారు అంతర్జాతీయ స్థాయిలో కూడా మంచి మెడల్స్ సాధించే విధంగా కృషి చేయాలని కూడా తెలియజేయడం జరిగింది మార్క్స్ ఎగ్జామ్ రాలేదని సూసైడ్ అటెంప్ట్ చేయడం కానీ ఏదో చిన్న చిన్న కారణాల వల్ల చేయడం కానీ అది చాలా తప్పు మనకు మైండ్ అనేది చాలా స్ట్రాంగ్గా ఉండాలి మన పేరెంట్స్ కానీ ఎవరైనా ఎన్నో కష్టాలు ఎదుర్కొనే సక్సెస్ అవుతారు కష్టాలు ఎదుర్కొనే ఒక పొజిషన్కి వస్తారు సో ఒక్కసారి కష్టం ఎదుర్చి మనం ఏదో భయపడి తెచ్చుకుని ఎట్లా మనం దీన్ని నెక్స్ట్ టైం బెటర్ గా చేయొచ్చు అనేది ఆలోచించాలి ఇప్పుడు రెస్లింగ్ అకాడమీ కూడా చాలా మంది స్టూడెంట్స్ ఉన్నట్టున్నారు ఇక్కడ సో మైండ్ స్ట్రాంగ్ గా పెట్టుకొని హార్డ్ వర్క్ చేయాలి మీరు మీ ఒక మెడల్ లేదని మీరు అనుకుంటే నేషనల్ లో కానీ ఇంటర్నేషనల్ లో కానీ మాకు రెస్లింగ్ లో మెడల్ కావాలి అంటే అది తెప్పించుకొని తీరాలి బికాస్ మన మైండ్ అంత పవర్ ఉంటుంది అవర్ మైండ్ హాస్ ఇన్ఫైనైట్ పవర్ బట్ మన ఇందాక డిస్ట్రాక్షన్స్ అన్నారు కదా దానివల్ల మీరే మీ మైండ్ పవర్ని తగ్గించుకుంటున్నారు మీరు గట్టిగా అనుకుంటే ఎంటైర్ యూనివర్స్ విల్ అన్స్పైర్ అండ్ హెల్ప్ యూ అచీవ్ దాట్ అంత శక్తి మీ మైండ్ ఉంటుంది సో తప్పకుండా అందరూ కూడా మీకంటే ఒక గోల్ పెట్టుకోండి ఎందుకంటే చదువు అనేది బాలికలకు చాలా చాలా ఇంపార్టెంట్ మహిళలకు చాలా ఇంపార్టెంట్ ఇంకా ఈ కొత్త ఏజ్లో కొత్త జనరేషన్లో ఇంకా కూడా ఇంపార్టెంట్ ఎక్కువ మంచి జాబ్ ఆపర్చునిటీస్ ఉంటాయి మీకు కంపెనీస్ కానీ గవర్నమెంట్లో కానీ మంచి ఆపర్చునిటీస్ ఉంటాయి సో అవన్నీ కూడా మీరు యూటిలైజ్ చేసుకోవాలి చేసుకోవాలంటే ఇప్పుడు మీరు చదివేది చాలా ఇంపార్టెంట్ మనం క్లాస్లో చదవకుండా టైం పాస్ చేసి డిస్ట్రాక్ట్ అయితే మాత్రం తర్వాత మీరే బాధపడతారు సో దిస్ ఈస్ ద కరెక్ట్ టైం ఎస్పెషల్లీ టెన్త్ ఇంటర్ స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో సో బాగా కష్టపడి చదవండి మీ అందరితో ఒక గోల్ ఏర్పాటు చేసుకోండి బైబీసీ అయితే ఖచ్చితంగా నేను డాక్టర్ అవ్వాలి ఎంపీసీ అయితే ఇంజనీర్ అవ్వాలి సో ఈ విధంగా మీకు ఒక గోల్ అనేది ఉండాలి అది సాధించేంత వరకు ఖచ్చితంగా చదవండి హండ్రెడ్ పర్సెంట్ హార్డ్ వర్క్ చేయండి కొద్దిసార్లు మనం అనుకున్నది సాధ हां ये सीट असिस्टेंट गेट टिकट और मिलते हैं टिकट करने इसका नंबर गेट पर है हम किचन से बताता हूं प्रतिक्रिया में मेरा इसमें कुछ डालते हैं पूरी बात कर रहे हैं वो तो इतनी मिलती है बस हम जानते हैं बाले होती है बहुत बोल मिलती है ये नंबर सप्लाई सर्विस दे सेकंड में कितना मान लिए चल रहा है